అమ్మ, మీ పేరు?
నా పేరు ఎడ్ల కుమారి.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
జగన్ గారు నా కొడుకు, పెద్ద కొడుకు లాంటి వాడు జగన్. నాకు ఎంతో మేలు చేశాడు. నాకు 3 విడతలు డబ్బులు వేసాడు, 4వ విడత కూడా వేస్తాడు. నా భర్తకు పెన్షన్ ఇచ్చాడు. నాకు చాలా ఉపకారం చేశాడు జగన్ బాబు. జగన్ నా పెద్ద కొడుకు లాంటి వాడు. జగన్ నా పింఛని వస్తుంది, నా భర్తకు పింఛని ఇస్తున్నారు.
పింఛన్ వస్తుందమ్మా మీకు?
నేను చాలా సంతోషిస్తున్నాను. జగన్ చాలా మంచోడు. జై జగన్, జగనే రావాలి.
ఇప్పుడు kakinada నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు, మరి ఓటేసి నెగ్గేస్తారా జగన్ గారు?
జగన్కే వేస్తాను నేనైతే ఓటు.
అదే మే 13న 2 ఓట్లు జగన్ వేస్తారా?
జగన్కే వేస్తాం మా ఇద్దరు.
ఫ్యాన్ గుర్తుగా వేస్తారా?
జగన్కే వేస్తాం, ఫుల్గా హామీ ఇస్తున్నాం, జగన్కే వేస్తాం.
ఫ్యాన్ గుర్తుగా ఓటేస్తారు మీరు.
ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాం.
ఓకే.
ఏ పార్టీ అయినా మాకు అవసరం లేదు, మేము జగన్కే వేస్తాం.
అవునండి. మళ్ళా వస్తే ఏం కావాలనుకుంటున్నారు?
మాకేం వద్దు, ఆ డబ్బులు పెన్షన్ డబ్బులు ఇచ్చి వచ్చినా చాలు, మాకేం వద్దు.
ఓకే.
అంత డబ్బు ఇవ్వాలనుకోవటం కూడా కష్టమే కదా, మనం కోరకూడదు కూడా.
మీ పేరేనా?
పైడియా
పైడి గారు, మీకు ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏదైతే ఉందో, ప్రస్తుత ప్రభుత్వ పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
బాగుంది. ఆడవాళ్ళకైతే, పిల్లలకైతే, చదువులకైతే అన్ని బాగానే ఉన్నాయి. సదుపాయంగా ఉన్నాయి. నా పింఛన్ కూడా వస్తుంది, బాగానే ఉంది. అంటే కొన్ని కొన్ని అభిప్రాయాలు పెట్టి కొన్ని కొన్ని మార్పులు ఈ జనసేన, ఈ తెలుగుదేశం, ఈ పొత్తులు పెట్టుకున్న మూలాన్ని సీల్ చేసి మొత్తం చెడగొడేస్తున్నారు.
అయితే ఈసారి
ఎవరికైనా లేకుండా ఉండితే జగన్మోహన్ రెడ్డి రావడం గ్యారంటీ.
kakinada mp కింద సునీల్ గారు పోటీ చేద్దాం అనుకుంటున్నారు.
ఏ తెలుగుదేశం చేశాడు, ఏం పీకాడు?
మళ్ళీ వైఎస్ఆర్సీపీ నుంచి సునీల్ గారు పోటీ చేద్దాం అనుకుంటున్నారు. మీరు ఓటేసి గెలిపిస్తారా?
నేను జగన్కే వేస్తాను ఉంటే మాత్రం. అంటే కొన్ని రేట్లు పలుకుబడి పెట్టి దానికి కుదురు పెట్టి పంపడం మాత్రం రూపాయి పంపిస్తున్నాడు. ఇక్కడ రాకపోతే పావులు వస్తుంది, మధ్యలో తిరిగేస్తున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు ఈ మొత్తం రాత రూపాయి వస్తుంది. రూపాయి అంటే ఎంత లెక్కే, దాన్ని పెట్టి అర్థం చేసుకో. ఇక్కడ రాబోతుకే మన ఏరియా రాకపోతే పావులు వస్తుంది. ఆ పావుల పంచనాకి మన తిప్పలు పడుతున్నాం, అవునా కదా?
అయితే అవును, అన్ని విధాలుగా బాగుందండి మీకు.
బాగుంది.
ఓకే.
అంటే కొద్ది రేట్లు సిలిండర్ అయితే, నూనె ప్యాకెట్లు అయితే, ఈ కాయగూరలు అయితే, ఈ చేతితో ఇస్తున్నారు, ఈ చేతితో ఖర్చు అయిపోతుంది.
అన్ని తగ్గి
ఐదు ఇచ్చింది 3,000. మనకు లాస్ట్కి నెల రాకపోతే ఎంత అవుతుంది తెలుసా? 45,000 అవుతుంది. 3,000 ఎక్కడ, 45,000 ఎక్కడ? ఇంట్లో కుటుంబం చెప్తున్నాను, 6 ఉన్నా 5 ఉన్నా అవుతుందా లేదా?
అవును.
ఇంట్లో ఎంత ఖర్చు అవుతుంది? నీకు నేను తెచ్చి ఎత్తడం కాదు, ఎంత అవుతుంది మీ ఇంట్లో?
ఉదయం.
రాజు బిట్ అంటారు.
రాజు గారు, మీకు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ పాలన ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీకు నచ్చిందండి?
ఆ రెడ్డి గారు అయితే బాగానే చేశారన్న. రెడ్డి గారు అయితే మనకి kakinadaలో ఆయన ఎప్పుడు ఫ్రాడ్ చేయలేదు, బాగానే చేశారండి. అది ఇప్పుడు ఏంటంటే మనం ఆయన బాగానే చేశారండి. రెడ్డి గారి కోసం మనం మాట్లాడకూడదు, ఆయన బాగానే చేసి పడేశారు. ఇప్పుడు రాజకీయం ఏంటంటే కొద్దిగా టీడీపీ కోసమే, మన జనసేన కోసం కొద్దిగా అంతే. జనసేన మా బిట్టు సపోర్ట్ అయితే మరి రెడ్డి గారికి మొత్తం బ్యాచ్ అంతా రెడ్డి గారికి. రెడ్డి గారికి కంపల్సరిగా ఇక్కడ మళ్ళీ ఆయన రెడ్డి గారు అయితే మరి ఆయన ఈ మా ఓట్లు అయితే మట్టుకి ఆయన కోటి ఆయన కోటి రెడ్డి గారికి కంపల్సరీగా వేయాలి. ఎందుకంటే ఆయన పాపం kakinadaకి చేశారు పాపం, తప్పు మనం అతను విమర్శించకూడదు, చేశారు పాపం ఆయన.
మీకు సంక్షేమ పథకాలు అన్ని అందుతున్నాయన్న?
మనకి
సంక్షేమ పథకాలు అంటే ఇప్పుడు అమ్మఒడి అని పిల్లలకి
చేశారు ఆయన. మరి జగన్ గారు చేశారులే, తప్పు మనం అలా అనకూడదు, చేసి పెట్టారు. మనం ఎవరికి ఇప్పుడు స్థలాలు ఇచ్చారంటే ఎవరు ఇచ్చారు? జగన్ గారే కదా ఇచ్చారు, ఎవరు ఇచ్చలేదు. అక్కడ మన దూరంగా తీసి పాడేసిన స్థలాలు ఇచ్చారు జగన్ గారు. ప్రాబ్లం లేదు, ఆయన మట్టుకు తప్పు చేయలేదు. కానీ ఏంటంటే కొద్దిగా ఇట్ల కోసమే.
ఓకే, అంటే ఈసారి kakinada mp కింద సునీల్ గారు పోటీ చేస్తున్నారు అంటున్నారు, మీరు ఓటేసి గెలిపిస్తారా?
100కి 70%.
ఓకే, Okay, thank you.
100కి 70% ఆయన. Sunil.
Please subscribe Dot News.